డియర్ ఫ్యామిలీ మెంబర్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ రత్న కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లైబ్రరీ దిస్ ఇస్ రత్న సో ఈ రోజు వీడియోలో మనము ఇంగ్లీష్ అయితే ఇంపార్టెంట్ బిట్స్ అన్ని కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ లో చూసుకుందాం సో ఫస్ట్ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే మాల్గుడి డేస్ డాష్ రిటర్న్ బై ఆర్కే నారాయణ్ చూస్ ద కరెక్ట్ వర్డ్ దట్ ఫిట్ ఇన్ ద బ్లాంక్ సో ఫస్ట్ వన్ ఆర్ సెకండ్ వన్ వర్ థర్డ్ వన్ వర్స్ ఫోర్త్ వన్ హ్యాస్ సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి ఒక త్రీ టు ఫైవ్ సెకండ్స్ టైం ఇస్తాను సో మీరు ఆన్సర్ చేయడానికి ట్రై చేయండి అమ్మా ఎందుకంటే ఇది ఒక ఆన్లైన్ ఎగ్జామ్లో మీకు కండక్ట్ అవుతుంది ఎందుకంటే మ్యాక్సిమమ్ కూడా ఆన్లైన్ ఎగ్జామ్స్ ఏ కదా సో ఇప్పుడు నేను ఏదైతే సిరీస్ రన్ చేస్తున్నానో ఈ ఎగ్జామ్ సిరీస్ అనేది డైలీ టెస్ట్లు అండ్ అలాగే మీకు ఇంపార్టెంట్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంపార్టెంట్ టెస్ట్లు అనేవి ఇవి మీరు మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు ప్రతి ఒక్కరు ఫాలో అవుతూ ఉండండి ఓకేనా సో ఆన్సర్ వచ్చేసరికి కామెంట్ చేసేస్తారా మరి సో థర్డ్ వన్ ఈస్ ద రైట్ ఆన్సర్ వజ్ మాల్గుడి డేస్ మాల్గుడి డేస్ వాజ్ రిటైన్ బై ఆర్కే నారాయణ్ మాల్గుడి డేస్ వాజ్ రిటైన్ బై ఆర్కే నారాయణ్ ఓకే నెక్స్ట్ క్వశ్చన్ షట్ అప్ క్యాంట్ యూ ఇన్ ద అబౌ సెంటెన్స్ ద క్వశ్చన్ టాగ్ ఇండికేట్స్ ఫస్ట్ వన్ ఇంపాషన్ సెకండ్ వన్ ఇన్విటేషన్ థర్డ్ వన్ సజెషన్ ఫోర్త్ వన్ ఆఫరింగ్ సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి ఆన్సర్ వచ్చేసరికి ఇక్కడ మనకి ఫస్ట్ వన్ ఇస్ ద రైట్ ఆన్సర్ రైట్ ఆన్సర్ ఓకేనా షార్ట్అప్ థ్యాంక్ యూ ఇది ఇంపేషన్స్ క్వశ్చన్ ట్యాగ్ అనమాట ఓకేనా సెంటెన్స్ ఇంపేషన్స్ క్వశ్చన్ ట్యాగ్ నెక్స్ట్ క్వశ్చన్ ఇన్ డైరెక్ట్ స్పీచ్ ద పార్ట్ విత్ ఇన్ ద క్వశ్చన్ కొటేషన్ మార్క్స్ ఇన్ కాల్డ్ ఫస్ట్ వన్ ద డైరెక్ట్ క్లాస్ సెకండ్ వన్ ద రిపోర్టింగ్ క్లాస్ థర్డ్ వన్ ద రిపోర్టెడ్ క్లాస్ ఫోర్త్ వన్ ద డైరెక్ట్ క్లాస్ సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి సో ఇప్పుడు క్వశ్చన్స్ చాలా టిపికల్ గా ఇస్తున్నాడు సో చూసుకుంటూ ఉండండి థర్డ్ వన్ ఈ ద రైట్ ఆన్సర్ ద రిపోర్టెడ్ క్లాస్ ఇన్ డైరెక్ట్ స్పీచ్ ద పార్ట్ ఇన్ ద ద్వటేషన్ మార్క్స్ ఈజ్ కాల్డ్ ద రిపోర్టెడ్ క్లాస్ రిపోర్టెడ్ క్లాస్ లా ఉంటాయి నెక్స్ట్ క్వశ్చన్ ద కరెక్ట్ రీడింగ్ ఇఫ్ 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 క్లాస్ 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 ఫస్ట్ వన్ వన్ ఆర్ ఆఫ్టర్ మెయిన్ సెకండ్ అండ్ విత్ ఏ మార్క్ కండిషన్ బై ఆల్ క్లాసెస్ సింపుల్ సరైన సమాధానం కమెంట్ చేసేయండి ఫోర్త్ వన్ ఇస్ ద రైట్ ఆన్సర్ 1st వన్ ఇస్ ద రైట్ ఆన్సర్ ఇఫ్ క్లాస్ కెన్ బి ప్లేస్డ్ ఎదర్ బిఫోర్ ఆర్ ఆఫ్టర్ ద మెయిన్ క్లాస్ దిస్ ఇస్ ద కరెక్ట్ స్టేట్మెంట్ రీడింగ్ ఇఫ్ క్లాస్ ఇఫ్ క్లాస్ ని చోడమన్నారు సో ఇఫ్ క్లాస్ కెన్ బి ప్లేస్డ్ ఎదర్ బిఫోర్ ఆర్ ఆఫ్టర్ ద మెయిన్ క్లాస్ ఓకేనా సో నెక్స్ట్ క్వశ్చన్ ఐ విల్ టెలిఫోన్ యు ఆఫ్టర్ ఐ అరైవ్ ఇన్ ద అబో సెంటెన్స్ ద వర్డ్ ఆఫ్టర్ ఇస్ यूज्ड ఫస్ట్ వన్ టు టాక్ అబౌట్ ద ఫ్యూచర్ సెకండ్ వన్ టు ఇండికేట్ పాస్ట్ టెన్స్ థర్డ్ వన్ టు ఇండికేట్ కాంట్రరీ ఐడియాస్ ఫోర్త్ వన్ టు ఎక్స్ప్రెస్ ఒపీనియన్ సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి ఫస్ట్ వన్ ఇస్ దైట్ ఆన్సర్ అబౌట్ ద ఫిగర్ ఐ విల్ టెలిఫోన్ యూ ఆఫ్ ఈ ఫిగర్ ఓకేనా సో నెక్స్ట్ చూస్ ద సెంటెన్స్ ఇన్ సింపుల్ పాస్ట్ వన్ షీ రీడ్స్ డైలీ బుక్ థర్డ్ వన్ ఐ రీడ్ ద న్యూస్ పేపర్ డైలీ ఫోర్త్ రీడ్ అవర్ లెసన్స్ ఎవ్రీ డే సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి సెకండ్ వన్ ద రైట్ ఆన్సర్ చూస్ ద సెంటెన్స్ ఇన్ సింపుల్ పాస్ట్ షీ రీడ్ ద ఎంటైర్ బుక్ ఇది మనకి సింపుల్ పాస్ట్ గా ఉంది నెక్స్ట్ క్వశ్చన్ యు మస్ట్ కమ్ టు డిన్నర్ ఆన్ ఫ్రైడే అవర్ కంపెనీ మేనేజర్ ఈజ్ గోయింగ్ బి దేర్ ఇన్ అబో సెంటెన్స్ మస్ట్ టు ఎక్స్ప్రెస్ ఫస్ట్ వన్ రిప్రోచ్ సెకండ్ వన్ కండిషన్ థర్డ్ వన్ ఇన్ఫేరెడ్ ప్రాబబిలిటీ ఫోర్త్ వన్ పొలైట్ ఇన్సిస్టెన్స్ సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి అండ్ మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని మీ అందరు సపోర్ట్ అమ్మా ఎందుకంటే మన ఛానల్లో ఎటువంటి యాప్స్ లేకుండా అన్ని వీడియోస్ ఫ్రీగా చేస్తున్నాను సో మీరు ఎంత ఎక్కువ సపోర్ట్ చేస్తే నేను అంత ఎక్కువ వీడియోస్ చేయగలుగుతూ ఉంటాను ఫోర్త్ వన్ ఈజ్ ఆ రైట్ ఆన్సర్ పొలైట్ ఇన్సిస్టెన్స్ యు మస్ట్ కమ్ టు డిన్నర్ ఆన్ ఫ్రైడే అవర్ కంపెనీ మేనేజర్ ఈజ్ గోయింగ్ టు బి దేర్ ఇన్ ద అబౌవ్ సెంటెన్స్ మస్ట్ ఈజ్ యూజ్ టు ఎక్స్ప్రెస్ పొలైట్ ఇన్సిస్టెన్స్ ఓకే నేను ఇంగ్లీష్ మీడియం కాదు సో కొంచెం అడ్జస్ట్ అవ్వండి ఏమైనా మిస్టేక్స్ ఉంటే సిక్స్టీ ఎయిత్ క్వశ్చన్ అబ్జర్వ్ ద ఫాలోయింగ్ పిక్చర్ నౌ చూస్ ద కరెక్ట్ ప్రిపోజిషన్ దట్ ఫిట్స్ ఇన్ ద బ్లాంక్ ద సర్కిల్ ఈజ్ డాష్ ద హారిజాంటల్ లైన్ ఫస్ట్ వన్ అప్ సెకండ్ వన్ అండర్ థర్డ్ వన్ ఇన్ ఫోర్త్ వన్ ఇన్ సైడ్ సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి సో ఇంగ్లీష్కి వచ్చేసరికి మ్యాథ్స్ వచ్చేసరికి మనం ఎంత ప్రాక్టీస్ చేస్తే అక్కడ ఎగ్జామ్లో అంత బాగా ప్రజెంట్ చేయగలం ఓకేనా ఇది గుర్తుపెట్టుకోండి సిక్స్ దగ్గరలో ఇప్పుడు చెప్తే ఇంకా అవి ఫాలో అయ్యి ఇవి చదవరు సెకండ్ వన్ ఇస్ ద రైట్ ఆన్సర్ అండర్ ద సర్కిల్ ఈజ్ అండర్ ద హారిజాంటల్ లైన్ ద సర్కిల్ ఈజ్ అండర్ ద హారిజాంటల్ లైన్ నెక్స్ట్ క్వశ్చన్ ఇఫ్ ఈ ట్రైన్స్ వీ విల్ గో అవుట్ దిస్ ఈజ్ ఫస్ట్ వన్ ఏ సింపుల్ సెంటెన్స్ సెకండ్ వన్ ఏ కాంప్లెక్స్ సెంటెన్స్ థర్డ్ వన్ ఏ కాంపౌండ్ సెంటెన్స్ ఫోర్త్ వన్ ఏ కాంపౌండ్ కాంప్లెక్స్ సెంటెన్స్ సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి సెకండ్ వన్ ఈస్ ద రైట్ ఆన్సర్ ఎ కాంప్లెక్స్ సెంటెన్స్ ఇఫ్ ఇట్ రైన్స్ వి విల్ గో అవుట్ దిస్ ఈజ్ ఏ కాంప్లెక్స్ సెంటెన్స్ ఓకే సో నెక్స్ట్ క్వశ్చన్ ఐ అండర్స్టాండ్ యువర్ పాయింట్ ఆఫ్ వ్యూ డాష్ ఐ డోంట్ అగ్రి విత్ యూ చూస్ ద మోస్ట్ సూటబుల్ లైనర్ దట్ ఫిట్స్ ఇన్ ద బ్లాంక్ సో ఫస్ట్ వన్ సో దట్ సెకండ్ వన్ కాన్సిక్వెంట్లీ థర్డ్ వన్ హౌవర్ ఫోర్త్ వన్ ఆల్ సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి Third one is the right answer. However, I understand your point of view. However, I don't agree with you. Okay? However, I don't agree with you. Next question. Choose the sentence that contains a relative class. First one. ఐ లాస్ ద కీ విష్ బిలాంగ్ టు మోహన్ సెకండ్ వన్ ఐ లాస్ట్ ద కీ బిలాంగింగ్ టు మోహన్ థర్డ్ వన్ ఐ లాస్ కీ ఆఫ్ మోహన్ ఫోర్త్ అండ్ మోహన్ కీ వాజ్ లాస్డ్ బై మీ సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి ఫస్ట్ వన్ ఈస్ ద రైట్ ఆన్సర్ ఐ లాస్ట్ ద కీ విష్ బిలాంగ్ టు మోహన్ చూసే సెంటెన్స్ దాట్ ఎ రిలేటివ్ క్లాస్ వచ్చేసరికి ఐ లాస్ట్ ద కీ విష్ బిలాంగ్ టు మోహన్ ఓకే నెక్స్ట్ క్వశ్చన్ ఐ వాస్ టోల్డ్ టు గో టు ద రైల్వే స్టేషన్ ఇన్ ద అబో సెంటెన్స్ టోల్డ్ ఈజ్ యూజ్డ్ ఇన్ ద సెన్స్ ఆఫ్ ఫస్ట్ వన్ అనౌన్స్డ్ సెకండ్ వన్ ఫోర్ ఫోర్ బై థర్డ్ వన్ డిసైడెడ్ ఫోర్త్ వన్ ఆర్డర్ సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి one is right answer ordered i was told to go the railway station in the above sentence told is used the sentence of ordered okay next question sorry friends next question a long handled spoon used to serve liquid is first one a gruel second one a beadle. థర్డ్ వన్ అండ్ ఆకమ్ ఫోర్త్ వన్ ఎ లాడల్ సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి స్క్రీన్ రికార్డింగ్ వచ్చేసరికి కొన్ని సరిగా రావట్లేదు ఫోర్త్ వన్ ఈస్ ద రైట్ ఆన్సర్ ఏ ల్యాడల్ ఎ లాంగ్ హ్యాండిల్ స్పూన్ యూజ్డ్ టు సర్వ్ లిక్విడ్స్ ఈజ్ ఎ లాడల్ నెక్స్ట్ క్వశ్చన్ చూస్ ద వర్డ్ దట్ fits ఇన్ the బ్లాంక్ విచ్ the ఆపోజిట్ ఆఫ్ ద వర్డ్ underlined. Everybody లైక్స్ టు be ప్రైజ్డ్ nobody likes లైక్స్ టు బి First one, వన్ అప్లాడెడ్ one, వన్ హెయిల్డ్ one, వన్ Fourth ఫోర్త్ వన్ So, సో సరైన సమాధానం కమెంట్ చేసేయండి అండ్ అలాగే నేను ఇంతవరకు చేసిన వీడియోస్ అన్ని కూడా వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తాను ప్లేలిస్ట్ల రూపంలో అవన్నీ కూడా మీరు ఒకసారి చూసుకోండి అండ్ అలాగే మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి మీరు ఎంత ఎంకరేజ్ చేస్తూ మీరు కామెంట్స్ పెట్టి లైక్స్ చేస్తూ ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను అంత ఎక్కువ వేగంతో మీకు వీడియోస్ కూడా అందిస్తూ ఉంటా ఓకే నెక్స్ట్ ఆన్సర్ వచ్చేసరికి థర్డ్ వన్ ఈజ్ ద రైట్ ఆన్సర్ బ్లేమ్డ్ ఎవ్రీబడి లైక్స్ టు బి ప్రైజ్డ్ నోబడి లైక్స్ టు బి బ్లేమ్డ్ ఎవ్రీబడి లైక్స్ టు బి ప్రైజ్డ్ నోబడీ లైక్స్ టు బి బ్లేమ్ ఓకేనా ఆపోజిట్ ఆఫ్ ద వర్డ్కి నెక్స్ట్ క్వశ్చన్ స్పీచ్ ప్రేస్ బ్రోకౌట్ ఇంటూ డెలికేట్ బ్లాజమ్స్ ఇన్ ద స్ప్రింగ్ టైమ్ ద మీనింగ్ ఆఫ్ ద ప్రేజల్ వేర్ బ్రోక్అవుట్ ఈజ్ ఫస్ట్ వన్ యా సడన్లీ సెకండ్ వన్ సెపరేటెడ్ థర్డ్ వన్ స్టాప్డ్ సడన్లీ ఫోర్త్ వన్ ఎంటరప్టెడ్ సంథింగ్ సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి First one is the right answer, emerged suddenly, peach the stress, uh, peach the, peach trees broke out into decide, uh, delicate blossoms in the springtime. The meaning of the phrasal verb broke out is, so emerged suddenly, phrasal verb broke out and, uh, broke out came, emerged suddenly, okay, next question. వాట్ ష్ బ్యూటిఫుల్ పిక్చర్ చూస్ ద కరెక్ట్ ఆర్టికల్ టు కంప్లీట్ ద సెంటెన్స్ అబర్డ్ సమాధానం చూస్ ద కరెక్ట్ సెంటెన్స్ దైన్స్ ఆల్ ద గివెన్ వర్డ్స్ రాన్ స్ట్రైట్ దే ఇంటూ క్రౌడ్ ద సో ఆప్షన్స్ ఫస్ట్ వన్ క్రౌడ్ ర్యాన్ ద స్ట్రైట్ ఇన్ టూ దే సెకండ్ వన్ దే స్ట్రైట్ రైన్ ఇన్ టూ ద క్రౌడ్ థర్డ్ వన్ ద క్రౌడ్ రాన్ స్ట్రైట్ ఇన్ టు ఫోర్త్ వన్ దే రై దే ర్యాన్ స్ట్రైట్ ఇంటూ ద క్రౌడ్ సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి Fourth one is the right answer. They ran straight into, into the crowd. The, they ran straight into the crowd. Next question. Choose the correctly punctuated sentence. First one, he replied, I am uh, weaving a saree. Second one, he replied, I am weaving a saree. Third one, he replied, I am weaving a saree. మీరు మార్క్స్ అనేవి చూసుకోండి ఆ పంచువేషన్ మార్క్స్ ఎలా ఇచ్చాడు అనేది ఫస్ట్ వన్ ఈస్ ద రైట్ ఆన్సర్ హీ రిప్లైడ్ ఐఎమ్ వివింగ్ ఏ సారీ చూసా కరెక్ట్లీ పంచుయేటెడ్ సెంటెన్స్ ఇక్కడ పంచుయేషన్ మార్క్స్ చూసుకోమన్నారు సో హీ రిప్లైడ్ ఐ ఆమ్ బేవింగ్ ఏ సారీ ఓకేనా సో నెక్స్ట్ క్వశ్చన్ చూస్ ద మోస్ట్ సూటబుల్ సాల్యుటేషన్ ఆఫ్ ద లెటర్ టు బి ఎడిటర్ సో ఫస్ట్ వన్ యువర్ సర్ ఆర్ మేడం సెకండ్ వన్ మిస్టర్ ఎడిటర్ థర్డ్ వన్ సార్ ఆర్ మేడం ఫోర్త్ వన్ డియరెస్ట్ సర్ ఆర్ మేడం సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి థర్డ్ వన్ ఈస్ ద రైట్ ఆన్సర్ సార్ ఆర్ మేడం చూస్ ద మోస్ట్ సూటబుల్ సాల్యుటేషన్ ఆఫ్ ద లెటర్ టు ద ఎడిటర్ వచ్చేసరికి సార్ ఆర్ మేడం నెక్స్ట్ క్వశ్చన్ చూస్ ద వర్డ్ దట్ ఈస్ మోనో ఫస్ట్ వన్ టుడే టుడే సెకండ్ వన్ బ్లూ థర్డ్ వన్ రివోల్ట్ ఫోర్త్ వన్ సివిల్ సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి సెకండ్ వన్ ఈస్ ద రైట్ ఆన్సర్ బ్లూ చూస్ ద వర్డ్ దట్ ఈస్ మోనోసిలబిక్ బ్లూ ఓకే నెక్స్ట్ క్వశ్చన్ చూస్ ద కరెక్ట్ స్పెల్లింగ్ ఆఫ్ ద వర్డ్ ఫస్ట్ వన్ ప్రొసెషన్ ప్రొసెషన్ సెకండ్ వన్ ప్రొకాషన్ థర్డ్ వన్ ప్రొసెషన్ ఫోర్త్ వన్ ప్రొసెషన్ సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి అంటే అవి మీరు స్పెల్లింగ్స్ చూసుకోండి ఓకే వచ్చేసరికి ఫోర్త్ వన్ ద రైట్ ఆన్సర్ ఆన్సర్ ఫోర్త్ వన్ ద రైట్ ఆన్సర్ సో నెక్స్ట్ క్వశ్చన్ చూస్ ద సఫిక్స్ సూట్స్ టు గెట్ ఫార్మ్ ఆఫ్ ద మ్యారీ ఫస్ట్ వన్ ఈ సెకండ్ వన్ ఐఎస్ఈ థర్డ్ వన్ ఏబుల్ ఫోర్త్ వన్ ఐఎస్టి సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి Answer sir ki first one is the right answer. Choose the suffix that suits to get the adjectival form of the word marry. Married. Married. Okay. So next question. Read the following passage. Passage Chadukondi. So first question: a motto is. First one, a story of hard work and sweet. Uh, second one, a statement of Michael Stone. Third one, a dream that consists of our wishes. Fourth one, a saying that expresses aims and బిలీవ్స్ ఆఫ్ పర్సన్ సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి అండ్ ఎప్పుడైనా సరే మీరు ఇలా ఇంగ్లీష్లో ప్యాసేజ్ ఇస్తే ఫస్ట్ క్వశ్చన్ చదివి తర్వాత ప్యాసేజ్లోకి వెళ్ళండి తెలుగులో అయినా ఇంగ్లీష్లో అయినా ఫస్ట్ ప్యాసేజ్ చదువుకుంటూ కూర్చున్నారనుకోండి టైం వేస్ట్ అయిపోతుంది సో మీరు అదే క్వశ్చన్ చదివిన తర్వాత ప్యాసేజ్లోకి వెళ్తే ఆ క్వశ్చన్లో ఉన్నటువంటి కీవర్డ్ పట్టుకొని ఆన్సర్ అనేది మీరు చేసేయొచ్చు ఓకే సో ఆన్సర్ వేసరికి ఫోర్త్ వన్ ఇస్ ద రైట్ ఆన్సర్ ఎస్ సెయింగ్ దట్ ఎక్స్ప్రెస్ ఎయిమ్స్ అండ్ బిలీఫ్స్ ఆఫ్ ఏ పర్సన్ ఓకే సో నెక్స్ట్ క్వశ్చన్ రీడ్ ద ఫాలోయింగ్ ప్యాసెస్ సో క్వశ్చన్ వచ్చేసరికి దిస్ ప్యాసెస్ ఆన్ ఫస్ట్ వన్ ద సక్సెస్ స్టోరీ ఆఫ్ మైఖేల్ సెకండ్ వన్ ద డ్రీమ్స్ ఆఫ్ పీపుల్ థర్డ్ వన్ ద ఇంపార్టెన్స్ ఆఫ్ హార్డ్ వర్కింగ్ నేచర్ ఫోర్త్ వన్ ద లైఫ్ ఆఫ్ మైఖేల్ స్టోన్ సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి సెవెన్ రైట్ ఆన్సర్ ద ఇంపార్టెన్స్ ఆఫ్ హార్డ్ వర్కింగ్ నేచర్ ద ఇంపార్టెన్స్ ఆఫ్ హార్డ్ వర్కింగ్ నేచర్ నెక్స్ట్ క్వశ్చన్ ద స్టేజ్ ఆఫ్ బ్యాబ్లింగ్ రన్స్ ఫ్రమ్ ఫస్ట్ వన్ జీరో టు సెవెన్ మంత్స్ సెకండ్ వన్ సెవెన్ టు ట్వెల్వ్ మంత్ థర్డ్ వన్ సెవెన్ టు ఫోర్టీన్ మంత్స్ ఫోర్త్ వన్ సెవెన్ టు టెన్ మంత్స్ సో సరైన సమాధానం కొమెంట్ చేసేయండి అండ్ అలాగే మనకి పీడిఎఫ్స్ అన్నీ కూడా మన టెలిగ్రామ్ ఛానల్లో అవైలబుల్గా ఉంటాయి ఈ వీడియో డిస్క్రిప్షన్లో దాని లింక్ ఇస్తాను ఒకవేళ ఓపెన్ కాకపోతే డైరెక్ట్గా టెలిగ్రామ్ యాప్ ఓపెన్ చేసి రత్న కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లైబ్రరీ అని సెర్చ్ చేస్తే అందులో మీకు టెలిగ్రామ్ ఛానల్ ఒకటి టెలిగ్రామ్ గ్రూప్ ఒకటి కనిపిస్తే రెండింటిలో జాయిన్ అవ్వండి టెలిగ్రామ్ ఛానల్లో పీడిఎఫ్లు ఉంటాయి ఓకే అకాడమీ టెక్స్ట్ బుక్స్ పీడిఎఫ్స్ అయినా మెటీరియల్ పీడిఎఫ్స్ అయినా బిట్ బ్యాగ్స్ అయినా ఇవాళ అన్నీ కూడా అందులో ఉంటాయి మీకు నచ్చిన ఫైల్ సెర్చ్ చేసుకొని డౌన్లోడ్ చేసుకోండి సో ఆన్సర్ వచ్చరికి సెవెన్ సెవెన్ టు టెన్ టెన్ మంత్స్ మంత్స్ స్టేజ్ ఆఫ్ ఓకే చిల్డ్రన్ ఎక్స్పీరియన్సెస్ అండ్ దేర్ వ్యూస్ ఆర్ కన్సిడర్డ్ ఇన్ ఫస్ట్ వన్ టీచర్ సెంటర్ ఎడ్యుకేషన్ సెకండ్ వన్ చైల్డ్ సెంటర్డ్ లెర్నింగ్ థర్డ్ వన్ ట్యూషన్ సెంటర్స్ ఫోర్త్ వన్ టీచర్ ట్రైనింగ్స్ సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి సెకండ్ వన్ ఈస్ ద రైట్ ఆన్సర్ చైల్డ్ సెంటర్డ్ లెర్నింగ్ చిల్డ్రన్స్ ఎక్స్పీరియన్సెస్ అండ్ దేర్ వ్యూర్స్ ఆర్ కన్సిడర్డ్ ఇన్ చైల్డ్ సెంటర్ లెర్నింగ్ నెక్స్ట్ క్వశ్చన్ చూస్ ద సిగ్నల్ వర్డ్ దట్ ఇండికేట్స్ కంపారిజన్ సో ఫస్ట్ వన్ ఫర్ ఎగ్జాంపుల్ సెకండ్ వన్ సిమిలర్ టు థర్డ్ వన్ సో దట్ ఫోర్త్ వన్ బికాస్ సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి సెకండ్ వన్ ఇస్ ద రైట్ ఆన్సర్ సిమిలర్ టు చూస్ ద సిగ్నల్ వర్డ్ దట్ ఇండికేట్స్ కంపారిజన్ సిమిలర్ టు ఓకే సో నెక్స్ట్ క్వశ్చన్ ఇన్ రైటింగ్ ద ఫైనల్ ఎలిమెంట్ ఆఫ్ ద ఇంట్రోడక్షన్ ఈజ్ ఫస్ట్ వన్ ద క్లోజింగ్ సెకండ్ వన్ ద వెరైటీ థర్డ్ వన్ దీస్ ఈస్ స్టేట్మెంట్ ఫోర్ ద ప్రొవిడెన్స్ సో సరైన సమాధానం కమెంట్ చేసేయండి థర్డ్ వన్ ఇస్ ద రైట్ ఆన్సర్ ద తీసి స్టేట్మెంట్ ఇన్ రైటింగ్ ద ఫైనల్ ఎలిమెంట్ ఆఫ్ ద ఇంట్రొడక్షన్ ఈ ద ఇస్ స్టేట్మెంట్ నెక్స్ట్ క్వశ్చన్ స్ట్రక్చరల్ అప్రోచ్ గివ్స్ ఇంపార్టెన్స్ టు ఫస్ట్ వన్ లెటర్ రైటింగ్ సెకండ్ వన్ స్పీచ్ థర్డ్ వన్ రివ్యూ రైటింగ్ ఫోర్త్ వన్ రైటింగ్ అండ్ ఇన్విటేషన్ లెటర్ సో సరైన సమాధానం కమెంట్ చేసేయండి అండ్ మన ఛానల్కి మీ అందరు సపోర్ట్ ఖచ్చితంగా ఇవ్వండి మన ఛానల్లో ఎటువంటి యాప్స్ లేకుండా అన్ని వీడియోస్ ఫ్రీగా యూట్యూబ్ ద్వారా మాత్రమే నేను కండక్ట్ చేస్తున్నాను సో ఖచ్చితంగా మన ఛానల్కి మీ అందరు సపోర్ట్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేస్తూ ఉండండి వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేయండి సెకండ్ వన్ ఈజ్ ద రైట్ ఆన్సర్ స్పీచ్ స్ట్రక్చరల్ అప్రోచ్ గివ్స్ ఇంపార్టెన్స్ టు స్పీచ్ నెక్స్ట్ క్వశ్చన్ చూస్ ద కంటెంట్ వర్డ్స్ ఫ్రమ్ ద ఫాలోయింగ్ ఫస్ట్ వన్ నౌస్ సెకండ్ వన్ ప్రపోజిషన్స్ థర్డ్ వన్ రిటర్మైనర్స్ ఫోర్త్ వన్ సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి అండ్ మీ అభిప్రాయాన్ని మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి నేను మీ అందరికీ రిప్లై ఇవ్వలేకపోవచ్చు కానీ నేను ఖచ్చితంగా చూస్తాను ఆ వీడియోస్ ఖచ్చితంగా చేస్తాను ఓకే అర్థం చేసుకోండి వీలైతే ఇంకా మీకు తెలిసిన వాటికి మిగతా వాళ్ళకి మీరు కూడా రిప్లై ఇస్తూ ఉండండి ఫస్ట్ వన్ ఇస్ ద రైట్ ఆన్సర్ నౌస్ చూస్ ద కంటెంట్ వర్డ్స్ ఫ్రమ్ ద ఫాలోయింగ్ నౌస్ ఓకేనా సో ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే ఇక్కడతో కంప్లీట్ అయిపోయింది సో ఇటువంటి మరింత వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అయిపోతూ ఉండండి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం బై ఫ్రెండ్స్